ఇక్కడ మీ ప్రాంతంలో ఒక 5-10 నిమిషాలు మంచి మాటలను బోధించడానికి మేము వచ్చాం. ఈ యొక్క 5-10 నిమిషాలు మాటలు మీకెంతో చాలా విలువైనవి. ఈ మాటల్లో మీరు రక్షింపబడితే మరి మీ జన్మ ధన్యమే. అయితే ఈ మాటలు ఎందుకు విలువైనవి అంటే, మీరు జీవిస్తున్నప్పుడు, మనమందరము జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక విధంగా తప్పు చేస్తూ ఉన్నాడు, అదేవిధంగా పాపంలో పడిపోతూ ఉన్నాడు. అయితే మరి ఆ పాపము నుండి రక్షించడానికి, మరణం నుండి మనల్ని రక్షించడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు అనేటటువంటి రక్షకుడు మన కొరకు ఈ భూమి మీద జన్మించడం జరిగింది. ఆయనను పరిచయం చేయడానికి ఇక్కడికి మీ ప్రాంతానికి మేము వచ్చాం. అయితే ప్రతి మనిషి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు కూడా లోకంలోనికి వెళ్ళి తన పని తాను చేసుకుంటూ, ఉద్యోగం చేసుకుంటూ, వ్యాపారం చేసుకుంటూ చాలా రాత్రి అయిన తర్వాత ఇంటికి వస్తూ ఉంటాడు. అయితే ఈ యొక్క సమయంలోనే ప్రతి మనిషి కూడా తప్పు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్నటువంటి సమయంలో, వెళ్తున్నటువంటి సమయంలో మాట ద్వారానో, చూపుల ద్వారానో, నడకల ద్వారానో, చేతల ద్వారానో పాపంలో పడిపోతూ ఉన్నాడు ప్రతి మానవుడు. అయితే ఆ యొక్క మరణం నుండి, ఆ యొక్క పాపం నుండి రక్షించడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు మన మధ్యకు ఈ భూలోకానికి రావడం జరిగింది. మరి ఆయనను గనక మనము అంగీకరించినట్లయితే, ఆయనను గనక మనము విశ్వసించినట్లయితే మనమందరం కూడా ఆ మరణం నుండి తప్పించబడతాం. మనము పాపం ఏ విధంగా చేస్తామండి అని గనక మనం ఒకసారి ఆలోచించినట్లయితే బైబిల్లో ఒక చక్కని వాక్యం ఉంది. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. అయితే ప్రతి వ్యక్తికి మరణము సంభవిస్తుంది ప్రియులారా. అయితే ఆ మరణము పాపం వలన కావచ్చు, లేదంటే ప్రతి వ్యక్తికి ఖచ్చితంగా మరణం అనేది సంభవిస్తుంది. అయితే పాపం ఏ విధంగా మనిషికి సంభవిస్తుంది అంటే, ఒకటి దురాశ వలన. ప్రతి మనిషికి ధనము సంపాదించాలనే ఆశ ఉంటుంది, అదేవిధంగా ఆస్తులు కూడా సంపాదించాలని చాలా ఆశ ఉంటుంది. అయితే ఉన్నదానితో మానవుడు సంతృప్తి పడక, ఉన్నదానితో మానవుడు సరిదిద్దుకోక, ఇంకా అధికంగా సంపాదించాలి, ఇంకా అధికంగా కూడబెట్టుకోవాలని చెప్పేసి ప్రతి దినము తప్పు త్రోవలలో, తప్పుడు మార్గాలలో ప్రయాణిస్తూ ఉంటాడు. అయితే దీనికి బైబిల్ ఒక పేరు పెట్టింది, దీనినే పాపం అనింది. ఇదే ఈ పాపాన్ని నుండి మనల్ని విడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు ప్రియులారా. అయితే మనం ఆయనను విశ్వసించినట్లయితే మనల్ని నరకము నుండి, పాపము నుండి మనల్ని విడిపిస్తాడు ప్రియులారా. అయితే ఆయనను మనం విశ్వసించాలంటే రెండే రెండు పనులు మనం చేయాలి. మన హృదయంలో ఆయనను విశ్వసించి నోటితో ఆయనను ఒప్పుకుంటే సరిపోతుంది ప్రియులారా. అయితే మనం ఆ రెండు చేస్తే మనం రక్షింపబడతాం. ఒకవేళ ఈ విధంగా గనక యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించకపోతే గనక నిత్య అగ్నిగుండం మన కొరకు ఎదురు చూస్తూ ఉంది. అక్కడ ఏడ్పును, పండ్లు కొరుకుటను అక్కడ మనం చూస్తాం ప్రియులారా. అయితే ఆ అగ్నిగుండంలోనికి ఏ ఒక్కరు వెళ్ళకూడదనే, ఆ అగ్నిగుండాన్ని ఎవరు చేరకూడదనే ప్రభువైన యేసు క్రీస్తు మనకు, మన ఆత్మకు నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి వచ్చాడు ప్రియులారా. నిత్య జీవం అంటే అక్కడ మరణం ఉండదు, అక్కడ ఆకలి ఉండదు, అక్కడ దప్పిక ఉండదు, అక్కడ శాంతి సమాధానము నిత్యం ఉంటుంది. అక్కడ దేవుడే వెలుగై ఉంటాడు ప్రియులారా. మరి ఆ నిత్య జీవాన్ని మనం పొందుకోవాలని ఆయన నరావతారిగా ఈ భూమి మీద జన్మించాడు ప్రియులారా. మరి ఆయనను మనం అంగీకరించాలి, ఆయనను అంగీకరించాలి. ఆయనను అంగీకరించితే మరణం నుండి మనము వేరు చేయబడతాం. అయితే మానవునికి రెండు మరణాలు ఉన్నాయి ప్రియులారా. అయితే ఒకటి ఏంటి అంటే, ఒకటి శరీరం నుండి ఆత్మ వేరు కావడం అయితే, రెండవది శాశ్వతమైన మరణం, అది ఆత్మకు సంభవించే మరణం. మరి ఆ రెండవ మరణం నుండి మనము వేరు కావాలి, ఆ రెండవ మరణం నుండి మనము రక్షింపబడాలి. ఈ మొదటి మరణం శరీరం నుండి ఆత్మ వేరయ్యేది ప్రతి మానవునికి సంభవించేటటువంటి మరణం. అయితే ప్రతి ఒక్కరము కూడా ఆత్మకు ఉండేటటువంటి మరణాన్ని మనము తప్పించుకోవాలి. ఆ ఆత్మను నరకం నుండి తప్పించేవాడు ఒకే ఒక్కడు, ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువు. మరి ఈ యొక్క యేసు క్రీస్తు ప్రభువుని నువ్వు కనుక విశ్వసించి రక్షకుడిగా అంగీకరించినట్లయితే నీ జీవితం ధన్యం. ఒకానొక రోజున నీవు పరలోకంలో మరి నిత్య జీవంలో నువ్వు ఉంటావు అని ఈ వాక్యం ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను ప్రియులారా. అయితే ప్రతి ఒక్కరము కూడా ఆయనను అంగీకరించి మరణానికి చేరువ కాకుండా, నరకానికి చేరువ కాకుండా, ఆ యొక్క నిత్యము ఆకలి దప్పులు లేనటువంటి ఆ యొక్క జీవితంలో పరలోక రాజ్యంలో మనమందరము చేరుకోవాలని, మరి ప్రతి ఒక్కరు విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిజం పొందాలని, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించాలని నేను ఈ యొక్క మాటల ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క మాటలు విన్న మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దేవుడి యొక్క కొద్ది మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్.